కాబట్టి ఆ 10.3.
పరకామణి చోరీ కేసులో అసలు శిఖామణి ఎవరో ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉందని టీడీపీ రాష్ట్ర ప్రతినిధి సప్తగిరి ప్రసాద్ అన్నారు. అమరావతి ఎన్టీఆర్ భవన్లో జరిగిన సమావేశంలో మాట్లాడిన ఆయన, ఈ కేసులో అనేక కీలక అంశాలు ఇంకా వెలుగులోకి రాలేదని చెప్పారు. నిన్న జరిగిన చోరీ చిన్న చోరీగా చూపించి పెద్ద దోపిడీలను కప్పిపుచ్చే ప్రయత్నం జరుగుతుందని ఆరోపించారు. టీటీడీ ఆస్తులు, భక్తుల నమ్మకం, హుండీ వ్యవస్థ వంటి అత్యంత సున్నిత అంశాలను ప్రభుత్వం తేలికగా తీసుకోవడం దురదృష్టకరమని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో ఈ ఆధ్యాత్మిక కేంద్రాన్ని అవినీతి కేంద్రంగా మార్చేశారు. ఆదాయ కేంద్రంగా, ఆదాయ వనరుగా మార్చేసి ఒక 2 రోజుల క్రితం ఈ పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు. చిన్న చోరీ అని చెప్పేసి నువ్వు ముగించడం ఏంది నేను అడుగుతున్నా. పైగా అసలు విషయమంతా ఏంటంటే, రవికుమార్ అనేటువంటి వ్యక్తి చోరీ చేస్తూ డాలర్లు దొంగతనం చేస్తూ పట్టుబడి పడిన తర్వాత జరిగినటువంటి ప్రహసనం గురించి, జరిగినటువంటి తంతు గురించి మాట్లాడ.